Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో ఈ రోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి నాలుగో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంక ముందుగా కోలార్ మార్కెట్ విషయానికి వస్తే, కోలార్ మార్కెట్ పదిహేను కేజీల బాక్సు నాటుకాయలు ముప్పై రూపాయల నుంచి నూట నలభై రూపాయలు, హైబ్రిడ్ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు పదిహేను కేజీల బాక్సు కోలార్ మార్కెట్లో. పలమనేరు పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి ఎనభై రూపాయలు. వడ్డిపల్లి పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి డెబ్బై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట పది రూపాయలు, ten rupees to one ten rupees. Madanapalle ఇరవై రెండు కేజీల బాక్సు నలభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు. అలాగే పుంగునూరు పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి డెబ్బై రూపాయలు. బాగేపల్లి పద్నాలుగు కేజీల బాక్సు పది రూపాయల నుంచి ఎనభై రూపాయలు. ఇది ఈరోజు ఏలంపాట అయినాక అన్ని మార్కెట్లో టాప్ టమోటా ధరలు. టమోటా ధరలు అయితే భారీగా పతనమయ్యాయి. స్టాక్ తగ్గినప్పుడు కూడా రేట్లో మాత్రం ఎటువంటి మార్పు చెందడం లేదు. Thank you for watching.